నమస్తే, STVD NEWS కి స్వాగతం. సత్యవేడు మండలంలోని అలపగుంట రోడ్డు పునర్నిర్మాణ పనిని జడేరి వద్ద రహదారిపై భూమి పూజ చేసి ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అల్పగుంట నుండి జడేరు మీదుగా టీపీ పాల్యం రోడ్డు వరకు సుమారు 4.6 కిలోమీటర్ల మేర రహదారి నిర్మాణానికి గాను 2.3 కోట్లు నిధి మంజూరు చేయించడానికి తాను ఎంతో కృషి చేశానని అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆశీస్సులతో ఈరోజు ఈ రోడ్డు నిర్మాణానికి మార్గం సుముఖం అయ్యింది అన్నారు. త్వరలో నాగలాపురం నుండి విఆర్ కండ్రిగ వరకు రోడ్డు నిర్మాణం కూడా ప్రారంభమవుతుందన్నారు. ఒక ఎమ్మెల్యేగా తన పర్యటనలో ప్రోటోకాల్ పాటించని అధికారులపై త్వరలో ప్రివిలేజ్ కమిటీకి ఫిర్యాదు చేస్తానన్నారు. తాను ప్రోటోకాల్ ఆర్డర్ను ప్రతి ఒక్క అధికారికి అందించిన నిర్లక్ష్యం వహించడం తగదన్నారు. ప్రజాసేవ చేయడం కొరకు ప్రజల కోసం వస్తున్నారని, అనవసరమైన పర్యటనలు చేయటం లేదని సూచించారు. అధికారులు ప్రజాసేవ చేయాలని, అలాంటి అధికారులను తాను పూజిస్తానన్నారు. కొంతమంది అధికారులను నేరుగా చరవాణి ద్వారా ప్రోటోకాల్ విషయాలను గుర్తు చేశారు. దీన్ని అనుసరించి రోడ్డు పునర్నిర్మాణం పరిధి కొబ్బరికాయ కొట్టి ప్రారంభించారు. జడేరి అరుంధతి కాలనీకి చెందిన మహిళలు తమ శ్మశానానికి రోడ్డు మార్గం లేదని ఎమ్మెల్యేకి విన్నవించుకున్నారు. స్పందించిన ఎమ్మెల్యే ఆదిమూలం వెంటనే ఆ శ్మశాన దారిని సందర్శించి ఇన్ఛార్జ్ ఎంపీడీఓ త్రివిక్రమ్కు సమస్యను అప్పగించి వెంటనే నివృత్తి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో contractor Ravi Naidu, PER PE IUD Rajasekhar, incharge MPDO Trivikram, ASI Chandrasekhar Naidu, మాజీ ఎంపీటీసీ ఆరుల్ జర్నబాస్, ఎస్ఎం సురేష్, మాజీ ఎంపీపీ మురళి, మహేష్, పరశురాం, అంబు, పలువురు మహిళలు, స్థానికులు పాల్గొన్నారు.
ఎక్కడ మీకు పరమ భూమి లేదా? కాదు, మీకు ఎవరికైనా ఇబ్బంది ఉన్నా నాకు ఫోన్ చేయండి. మీ ఊరికి 24 అవర్స్ కరెంట్ కానీ, శ్మశాన్ రోడ్డు కానీ, శ్మశాన్ రోడ్డు పడి చూస్తున్నాం. అర్థమైంది? రాసి ఇవ్వండి, మళ్ళీ అయిపోతాం మనం. కాదు, సదరన్ ఇస్తున్నారు, తీసి ఇచ్చి 6,000 ఇస్తాం, 6,000 ఇస్తాం. గ్రూప్కి 5 లక్షలు ఇచ్చారు. 50 50 తీసుకున్నారా? ఉన్న తీసుకున్నారా? ఏమే అంగళ్ళు పెట్టుకుని గెలిచాను. మా కాన్స్టిట్యున్సీలో 24 గంటల కరెంట్ ఇవ్వాలా?
ఇరవై 24 అవర్స్. ఈరోజు నారాయణలో అయిపోయింది, టీచర్లు అయిపోయింది, నాగరపులు ఓపెన్ చేయబోతాం, సత్యవేడులు, ఇవన్నీ కూడా ప్రజలకు సంబంధించి ఒకరోజు కరెంట్ లేకపోతే ఉండలేని పరిస్థితి ఉంది ఈ రోజు పరిస్థితి. ఆ రోజు వేరు, ఈ రోజు వేరు. కాబట్టి ప్రతి గ్రామంలో కూడా మారుమూల గ్రామమైనా కూడా కరెంట్ కానీ, రోడ్డు కానీ, శ్మశానం కానీ, నీళ్లు కానీ తప్పకుండా సాయం చేయాలా. పెన్షన్ అటువంటిది వస్తుంది, తీసుకుంటున్నారు. లేని వాళ్ళకి అంతులకి ఇస్తారు. ప్రతి ఒక్కరికి వస్తుంది. అది ఎటువంటి పరిస్థితి నిలవదు. అభివృద్ధి కార్యక్రమాల్లో తప్పక తోచగా అందరినీ కూడా సహకరించమంటున్నాను. ఇది కులాలు, మతాలు, పార్టీలు, ప్రాంతాలకు అతీతంగా గౌరవ ముఖ్యమంత్రి ఏది చెప్తారో అది చేయడానికి ఈరోజు పంచాయతీ డి గారు మా డి గారు ఇక్కడనే ఉన్నాడు. 33 రోడ్లు నిన్న కూడా చెప్పాను, ఈ రోజు చెప్తాను. ఇది అసెంబ్లీలో ప్రకటించాను. 33 రోడ్లు అప్పుడు నేను శాంక్షన్ చేసుకుని వస్తే అది చేయకుండా నిలిచిపోతే 20 రోడ్లు అట్నే పెండింగ్ ఉంది. ఆ రోడ్లను కూడా ఎన్ఆర్జీసీలో పెట్టమన్నాను. ఆ రోడ్ల భాగమే ఒకటి. ఎడ నాగరాజు, ఎడ నాగరాజు పెద్దపాలేడు 40 లక్షలు ఆ రోడ్ల భాగమే. ఆ రోజు పోతే నేను ఆ రోజు ఎంపీటీకి చెప్పి ఇమీడియట్ శాంక్షన్ చేసుకుని వచ్చాం 40 లక్షలు. ఇంకొకటి ఎస్టీ కాలనీ లేకపోతే 40 లక్షలు శాంక్షన్ చేసుకొచ్చాం. చేసుకోండి, నేను వచ్చేది చేయడానికి, ఓట్ల కోసం కాదు, వర్గాలు కాదు, కులాలు కాదు, మతాలు కాదు, ప్రాంతాలు అభివృద్ధి చెందాలా. ఒక అప్పుడు ఎలా ఉందో శ్మశానం అలాగనే ఉంటే మనం ఎందుకండి, మనం మళ్ళా ఎలక్షన్ వస్తున్నది, ఎవరు డబ్బు ఇస్తారో ఎవరు పోతారో వాళ్ళు పోటేసేది కాదు. పని చేసే వాళ్ళకి పని చేసి ఎన్నుకోవాలి మనం. ఇలా పని చేయకపోతే ఎందుకండి? దానిపైన చచ్చిపోతే నీళ్ల మీద ఎత్తుకుపోతే వాడు పీనిపోయేటప్పుడు ఏం కావాలి వాళ్ళు? దాన్ని వేరే కించి వేసేసి ఉన్నారు. ఏంది రాళ్ళు నాటేసి అది కమ్మిలి చుట్టేసి ఉన్నారు. ఎవరన్నా పడినాడంటే తాగేసి ఆ రోజు చచ్చిపోతే అది ఒక కేసు వస్తుంది. ఇవన్నీ కూడా ప్రజలకి మా ఎంపీడీఓ గారు కానీ, ఎంఆర్ఓ గారు కానీ, పంచాయతీ సెక్రటరీలు ఇక మీట పంచాయతీ సెక్రటరీలు కానీ వీఆర్లు కానీ నూటికి నూరు పాళ్ళు ప్రజాక్షేత్రం ఉండాలండి. ఇది ఏం జరుగుతుందో తీసుకుని ఎండిఓ చెప్పాలా, ఇది ఏమి కావాలని ఎంఆర్ఓ చెప్పాలా, ఇది ఏమి కావాలని ఎమ్మెల్యే చెప్పాలా. అలాంటి వాళ్ళు కావాలి. కానీ ఇది ఇంట్లో కూర్చొని ఏదో వచ్చినామా, ప్రజెంట్ చేసుకున్నామా, జీతం తీసుకున్నటువంటిది ఉండకూడదండి. ప్రజలు సేవ చేసేవాడికి నేను ఆర్తిస్తాను, వాళ్ళకి పట్టాభిషేకం చేస్తాను. కాబట్టి మీ ద్వారా మనం చేసుకుంటున్నాం. ఇది మన కాన్స్టిట్యున్సీలో మారుమూల గ్రామం అంటే అల్లపుంట కానీ జడేరు కానీ ఇదే లాస్ట్ ఈ పక్క ఈ కాన్స్టిట్యున్సీకి. ఇదే కన్నవరం అంటే అది అటు వచ్చేస్తే కన్నవరం నాగలపూల కలిసిపోతుంది, తీపిపాలి అటు కలిసిపోతుంది. అది మెయిన్ రోడ్డు. దాన్ని కూడా ఆ రోడ్డు శాంక్షన్ చేసుకొచ్చున్నాం.
మనం అది R&B అది. ఇప్పుడు డి గారు వచ్చారు కొత్తగా. ఇక్కడ అన్ని కూడా ప్రాజెక్టులు కానీ రోడ్లు కానీ మన త్వరితగతిన మన హయాంలో అన్ని రోడ్లు కావాలని కోరుకుంటున్నాను. అన్ని రోడ్లు పుష్కలంగా ఉండాలంటే ఈ టిప్పర్ల వల్ల ఈ రోడ్డు నాశనమైంది. లేకపోతే బాగు మట్టి రోడ్డు అయినా నడిచి బ్రహ్మాండం పోతారు. ఈ టిప్పర్లు పోయే వల్ల ఏమవుతుందంటే గుంతలు పడిపోయింది. ఇవి కూడా నేను అసెంబ్లీలో మాట్లాడినాను. నేను మీరు చూశారో లేదో, గతములో మన తల్లిదండ్రులు ఉండేటప్పుడు మట్టి రోడే, కానీ ఆ రోజు మోటార్ బైక్ లేవు, టిప్పర్లు లేదు, కార్లు లేదు, నడిచిపోయి నడిచి వస్తున్నాం. ఈరోజు టిప్పర్లు, కార్లు, జేసీబీలు అన్నీ వచ్చేసింది. అందువల్ల డ్యామేజ్ అవుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో రోడ్డు వేయకపోతే ఒక్కసారి గర్భిణీ స్త్రీ ఈ రోడ్లో పోతే ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించుకోండి. ఒక గర్భిణీ స్త్రీని తీసుకుని పోవాలంటే, ఈ రోడ్లో పోవాలంటే ఎలా ఉంటుంది? ఆమె సగం దోవాలంటే డెలివరీ అయిపోద్ది. కొలత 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 పోతే పెయిన్ వచ్చి డెలివరీ అయిపోతుంది. అలాంటి సంభవం ఉండకూడదు. రోడ్లు కావాలా, నీళ్లు కావాలా, కరెంటు కావాలా, శ్మశాన రోడ్డు వేయాలా, ప్రజలకి ఏది అవసరమో అది చేయాలా, పెన్షన్ కావాలి పెన్షన్ ఇవ్వాలా, ఇల్లు కావాలంటే ఇల్లు ఇవ్వాలా. ఇల్లు కూడా ఇప్పుడు ఏదో మా ఒక అబ్బాయి చెప్పాడు, మా పేరు ఏం పేరు, ఏం పేరు నాయన పేరు?
సార్ వెంకటేష్ సార్.
నీవు రేపు ఎంఆర్ఓ దగ్గర పోయి మాకు నేల ఇచ్చారు ఇల్లు, దాంట్లో ఎంతవరకు జాగా చూపించలేదు అని చెప్పండి.
సరే
చెప్పి నాకు ఫోన్ చేయించండి, తీసుకుని వస్తాను.
సరే
నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ప్రతి ఒక్కరికి అరే ఇల్లు కట్టుకోండి అయ్యా, ఇల్లు కట్టుకోండి.
సరే.
ప్రభుత్వ భూమి ఇచ్చింది 3 సెంట్లు, కట్టుకోండి. దాంట్లో గుడిసెలన్నీ వేశారు దాంట్లో మీరు
ఏది చూపిలేదు సార్, ఎక్కడ ఏమి ఉన్నాయి సార్, ఒక 20 ఇళ్ళు దాకా ఉంటాయి సార్.
ఎన్ని ఇండ్లు? 20 ఇండ్లు కట్టండి. హౌసింగ్ వాళ్ళు వచ్చారా?
నా ఆవాసులు పెట్టించేస్తాం.
కాదు కాదు, ఇక మీట వచ్చేటప్పుడు.
సార్.